Chirala మండలం జాండ్రపేట జెడ్పీ హైస్కూల్ ఆవరణలో బుధవారం జాతీయ చేనేత దినోత్సవ వేడుకలు జరగనున్నాయి. ఈ కార్యక్రమానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు హాజరు కానున్నారు. సీఎం సభ ఏర్పాట్లను చేనేత జౌళి శాఖ మంత్రి సవిత, ఎమ్మెల్యే కొండయ్య మంగళవారం పరిశీలించారు. అనంతరం ఐటీడీఏ అతిథి గృహంలో వారు విలేకరులతో మాట్లాడారు. చేనేత కార్మికులతో ముఖ్యమంత్రి చంద్రబాబు ముఖాముఖి మాట్లాడి వారి సమస్యలు అడిగి తెలుసుకుంటారని తెలిపారు.
ఊరికే జస్ట్ ఇక్కడ ఇక్కడ ఈ ప్లేస్ లో పెడదాం అనేది ఒకటి అనుకున్నాము. అంటే ఇక్కడ ఫోర్ వీలర్ చేశాక సల్మాన్ సార్ అంటే దాదాపు నలభై వేల మంది ఓటర్స్ ఉంటారు ఇక్కడ. ఐదు
వస్తాం.
ఫోర్.
కొంచెం.
ఎంతసేపు తీసినా అదే కదా. ఆ? ఎందుకు?
ఎన్ని రోజులు అవుతుంది ఇదంతా చేయడానికి ప్రాసెస్?
ఇది గట్టిగా రెండున్నర గంట
రెండున్నర గంట బట్టి మళ్ళీ అలా తయారు చే ఏది బాబు ఇలా తయారు చేస్తారా?
మేడం గారు.
ముడి నిగులు డైయింగ్ వెళ్ళి డైయింగ్ వెళ్ళాక వీళ్ళ దగ్గరికి వచ్చింది.
ముడి నూలు డైయింగ్ వేసి కలర్స్ వేసి వాష్ మిషన్ దగ్గరికి వెళ్ళి తర్వాత డైయింగ్ అయిపోయింది. డైయింగ్ దగ్గర నుంచి మా దగ్గరకు వచ్చింది. మా దగ్గర నుంచి మగ్గం మీదకి.
అది ఐదు చీరలు.
ఇప్పుడు దీనికి ఎంత ఇస్తారు ఐదు చీరలకి మీకు?
ఇది మామూలుగా చేసినందుకు నాలుగు ఎనభై ఇస్తారు.
నాలుగు ఎనభై ఎన్ని చీరలకి?
రేపటి రోజున జాతీయ చేనేతల దినోత్సవం బాపట్ల జిల్లా చీరాల నియోజకవర్గంలోని జాండ్రపేటలో చేనేతల మధ్యలోనే జరుపుకోవాలని మాన్య ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించారు. నిజంగా చాలా సంతోషంగా ఇక్కడ కూడా అందరికీ వచ్చి చూస్తుంటే చేనేతలు చంద్రబాబు గారు రావటం మాకు చాలా ఆనందంగా ఉంది. గతంలోనే తెలుగుదేశం ప్రభుత్వంలోనే మాకు రాజయోగం లాగా ఉండేది. గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాలుగా చేనేతల పరిస్థితి దారుణమైన పరిస్థితి. నిజంగా మా చేనేతలను అనగదొక్కి కొన్ని చోట్లయితే చేనేతలకు ముడి సరుకులు కావచ్చు, కరెంటు బిల్లులు కావచ్చు, అనేక సమస్యల వల్ల మేము చాలా మంది ఆత్మహత్యలు కూడా మా చేనేతలు చేసుకున్నారని చాలా వాళ్ళ బాధలు కూడా తెలియజేశాం. ఇప్పుడే ఇక్కడున్న లోకల్ ఎమ్మెల్యేస్, ఎంపీ గారి మిస్సెస్ తోను, కలెక్టర్ ఎస్పీ గారితో కూడా ప్లేస్ కూడా రెండు చూసాం, హెలిప్యాడ్ చూసాం. మరియు ఇక్కడున్న హై స్కూల్లో రేపొద్దున మీటింగ్ జరగబోతుంది. సర్వసాధారణంగా ఒక ముఖ్యమంత్రి కాదు, ఒక సర్వసాధారణంగా మేము ఏ చెట్లు కొట్టేయలేదు, ఏ పరదాలు కట్టలేదు, ఏమి సాధారణంగా ప్రజలకు ఏ దుకాణాలు కూడా బంద్ చేయకుండా సర్వసాధారణంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేనేతలతో ఈ ఈ పండగ చేసుకోవడానికి వస్తున్నారు అది తెలియజేస్తుంది.
ఎన్ని ఎన్ని గంటలకు వస్తారు మేడం సీఎం గారు?
మధ్యాహ్నం రెండున్నర నుంచి మినిట్ టు మినిట్ మళ్ళీ చెప్తాము, రెండున్నర నుంచి మూడు మధ్యలో వస్తుంది.
ఓకే.